Welcome to Mega nine T V. చంద్రగిరికి మళ్లీ పగటి వేషగాడు వచ్చాడని ఎమ్మెల్యే పులివర్తి నాని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. చెవిరెడ్డి జీవితం మొత్తం అబద్ధాలు, అసత్యాలే అన్నారు. మీడియాలో ప్రజల్లో ఉండాలని గ్లోబల్ ప్రచారం చేస్తున్నాడన్నారు. ఒక చిన్న బిడ్డపై అసత్య ప్రచారం చేశాడని చంద్రగిరి పరువును రాష్ట్రం మొత్తం తీశాడన్నారు. వైసీపీ సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా విష ప్రచారం చేశారని ఆరోపించారు. యలమందలో బాలికపై జరిగిన ఘటన ఒకటైతే చెవిరెడ్డి చేసిన రచ్చ మరొకటన్నారు. చెవిరెడ్డి వల్ల ఇతర సీనియర్ నేతలు ధర్నాలు చేసి పరువు పోగొట్టుకున్నారన్నారు. చెవిరెడ్డి వల్ల పదుల సంఖ్యలో అధికారులు బలవుతున్నారని, చెవిరెడ్డికి కావాల్సింది చంద్రగిరి కాదు ఒంగోలే అన్నారు. అక్రమ సంపాదన కోసమే ఒంగోలంటున్నాడని, చంద్రగిరి మహిళలను అన్నదమ్ములను నీ రాజకీయం కోసం వాడుకోవద్దని అన్నారు.
ఒక నాలుగైదు రోజుల నుంచి పగటి వేషగాడు వచ్చాడు. మళ్ళా పగటి వేషగాడు అంటే మీకు తెలుసు, సంక్రాంతి వచ్చినప్పుడు హరికథలు వస్తారు, గంగమ్మ తల్లికి వచ్చిన రోజు ఆ రోజు కొందరు వస్తారు. అంటే ఎప్పుడు మర్చిపోతారో ఆ టైంలో కొందరు వస్తూ ఉంటారు. ఆ విధంగా ఒక పగటి వేషగాడు మళ్ళా రావడం జరిగింది కొన్ని ఒక నెల రెండు నెలల తర్వాత. అబద్ధాలు అసత్యాలు ఇదే నా జీవితం అనుకుంటూ ఇన్ని రోజులు అబద్ధాలు అసత్యాలతో రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అతని చీకటి ప్రపంచం ప్రజలకు తెలిసి రాజకీయ జీవితం సమాప్తయింది. అయినా కూడా ఈ రోజు కూడా అతను బుద్ధి తెచ్చుకోవాలా. అతను ఎవరో మీకు తెలుసు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే అతని యొక్క రాజకీయంలో ముఖ్యమైన విషయాలు ఏమంటే అతను ఒకటే ఒకటి అతనికి కావాల్సింది ఏదో విధంగా మీడియాలో రావాలి, ఏదో విధంగా ప్రజల్లో తప్పుడు సంతక సంకేతాలు పంపిస్తూ గ్లోబల్ ప్రచారం కావాలి. ఈ గ్లోబల్ ప్రచారం ఉంటే తప్పించే నాకు వేరే ఇది లేదనే ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు రాజకీయం లాగాడు. మేము గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కొన్ని రోజులు మీకు కూడా చెప్పాం, అతను రాజకీయమే ఒక గ్లోబల్ ప్రచారం అనేసి. అయినా ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా. వేరే విషయాలు మా కుటుంబం పైన ఇంకోరి పైన చెప్తా ఉన్నాం, మేము దాని గురించి ఏ రోజు మాట్లాడాల. ఒక చిన్న పసి కూన ఇది కూడా నేను యాక్చువల్లీ ఇన్ని రోజులు పెట్టకుండా ఉండేదానికి కారణం ఏమంటే ఇటువంటిది బాహ్య ప్రపంచానికి చెప్పకూడదు అని ఉద్దేశంతో ఇన్ని రోజులు పెట్టలా. కానీ గత మూడు రోజుల నుంచి చూసుంటారు మీరు, ఒక చిన్న పసిగూన మన కూతురు, కుటుంబంలో కూతురు లాంటి పాప, ఆ పాపని ఎక్కడో వాళ్ళ ఇద్దరు స్నేహితుల మధ్య మామూలుగా మాట్లాడుకునే దాన్ని ఎత్తి ఏ విధంగా వైసీపీ సోషల్ మీడియాలో పెట్టాడో మీకు అందరికీ తెలుసు. ఆ సోషల్ మీడియా ద్వారా రాజకీయంగా కానీ సాక్షి పేపర్ కానీ ఆ రోజే వైసీపీ ఎర్రావారిపాలెం మీడియా కానీ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా మీడియాలో కానీ ఏ విధంగా వచ్చిన సోషల్ మీడియా మీరు చూడొచ్చు. దాన్ని నిన్న ఈరోజు ప్రభుత్వం పైన అధికారులపైన గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నాడు తప్పించి వేరే ఏం లేదు. మీ ద్వారా ఆ భాస్కర్ రెడ్డిని ఒకటి అడుగుతున్నా, అయ్యా భాస్కర్ రెడ్డి, అక్కడ జరిగిన సంఘటన ఏమి, నువ్వు చూపించిన సంఘటన ఏమి? ఆరు గంటల ముప్పై నిమిషాలు సుమారు ఆ పాపని హాస్పిటల్ తీసుకుని వెళ్తే ఏడు గంటల ముప్పై నిమిషాలు సుమారుగా రెఫరల్ ఎంక్వైరీ చేసుకుంటే ఏమి లేదని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఆ అమ్మాయిని నీ వల్ల తిరుపతి వరకు రావాల్సి వచ్చే పరిస్థితి తెచ్చావు. నువ్వు అంటున్నావు నా పైన రాజకీయ కక్షతో నేను ఎక్కడా మాట్లాడలేదు, పోక్సో యాక్ట్ కట్టారన్నావు. నీకు యాక్ట్ గురించి తెలిసిన టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆ యాక్ట్ వచ్చింది, the protection of children from sexual offence act two thousand ట్వెల్వ్లో వచ్చింది. దాని ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఎవరికైనా యువతకి ఇట్లా జరిగితే మైనర్ బాలిక కింద పరిగణలో తీసుకుని వా ఆ కుటుంబ సభ్యుల వివరాలు కూడా బయట చెప్పకూడదు. నువ్వు చేసింది ఏం చేసావు? నాకు ఫోన్ చేశారన్నావు. ఆ రోజు హాస్పిటల్ అయిన వెంటనే నీకు సంబంధించిన మండల వైసీపీ పార్టీ అధ్యక్షుడు నీకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళావు, నువ్వు పరామర్శించావు. ఒక మైనర్ బాలిక జరిగినప్పుడు హాస్పిటల్ వెళ్ళొచ్చునా? ఒకసారి మీరు మీడియా సోదరులు కూడా ఆలోచించండి. నేను కూడా వెళ్ళి ఆ రోజు ఎర్రావారిపాలెం దగ్గర ఒక పెట్రోల్ బంక్లో వెహికల్లో కూర్చొని నేను మాట్లాడినా, అక్కడికి వెళ్ళా. ఎందుకంటే ఈ యాక్ట్ ప్రకారం ఎవరు కానీ చేయకూడదు అనేది, యాక్ట్ అనేది పక్కున్న సభ్య సమాజం అందరూ మన అన్నలు అక్కలు చెల్లెళ్ళు మన బిడ్డలు అనుకోవాలి. రాజకీయం కోసం ప్రవర్తించేది తప్పని ఉద్దేశంతో నేను ఆ రోజు వెహికల్లోనే కూర్చొని మా నాయకులతో మాట్లాడి నేను అక్కడికి వెళ్ళా. కానీ నువ్వు చే నువ్వేం చేసావు? ఇమీడియట్గా వెళ్ళావు. ఇమీడియట్గా వెళ్ళి ఫోటోలు పెట్టావు. ఒక హాస్పిటల్లో ఉండే ఒక చిన్న మైనర్ బాలిక, ఒక దళిత బాలిక, అది ఎవరైనా ఉండండి, ఒక మైనర్ బాలిక బాలిక నీ సోషల్ మీడియాలో పెట్టొచ్చునా ఈ విధంగా? దీని తర్వాత ఏం చేసావు? ఆ రోజు రాత్రికి రాత్రి సరే అధికారులు నువ్వు చెప్పిన వెంటనే వాళ్ళు కూడా ఎందుకు అని చెప్పి హాస్పిటల్ తెస్తే, మరుసటి రోజు ఉదయం నీ వైసీపీ నాయకులందరూ హాస్పిటల్కి పంపించావు. వైసీపీ కుటుంబ వైసీపీకి సంబంధించిన అందరిని పంపించావు. పంపించి ఈ విధంగా ధర్నా చేపించావు. నీ పేపర్లోనే వచ్చింది ఇది, నీ మీడియా సాక్షిలోనే. అంటే ఒక ఫోక్స్ యాక్ట్ దీన్ని వర్తించదా?
కుటుంబ సభ్యులు వేయాల్సిన పనిలా ఇది వర్తించదా? ఈ విధంగా నువ్వు చేసింది ఏమి ఏమి రాశారు చదవండి మీరే. మరో బాలిక పైన అఘాయిత్యం, సాక్షి పేపర్ చూడండి, మెయిన్ హెడ్డింగ్ చేయించిన ఈ విధంగా. ఒక్క నీకైనా నాకైనా ఒక పాప కూతురుంటే ఈ విధంగా చేస్తామా మనం? ఒకసారి ఆలోచించాలి. ఫోక్సో యాక్ట్, ఆ ఫోక్సో యాక్ట్ ప్రకారం తల్లిదండ్రుల వివరాలు కూడా వివరించ వెల్లడించకూడదు. కానీ నువ్వు వెల్లడించావు. ఈరోజు నీ పైన కేసు కట్టారంట ఉండవు, ఇరవై రోజుల తర్వాత అన్నావు. ఇరవై రోజులుగా చూసుకో, ఐదో తారీఖే కట్టారు నీ పైన పోలీస్ డిపార్ట్మెంట్. ఐదో తారీఖే ఉంది నీ పైన. నాలుగో తారీఖు జరిగితే ఐదో తారీఖే నీ పైన కేసు కట్టుండారు. దాని తర్వాత అతని కుటుంబ సభ్యులు ఇచ్చారు. అతని కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు వాళ్ళ నాన్నగారే ఇచ్చుండారు. ఆల్రెడీ ఐదో తేదీ నీ పైన అయింది. ఎందుకు అసత్యాలు ప్రచారం చేసుకుంటూ నీ ఉనికిని, నీ రాజకీయ ఉనికి కోసం ఆ రోజుల్లో నీ మాటలు నమ్మి వైసీపీ నాయకులు వచ్చి రోడ్డుకు వచ్చి ఈరోజు అబస్పాలయ్యారు. సంబంధం లేని చోట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తున్నారంట. ఆయన కూడా నీ కథ తెలుసుకొని ఇదేం జరగలేదని ఆ రోజున్న అక్కడికి వచ్చిన హాస్పిటల్కి వచ్చిన వైసీపీ నాయకులు చెప్పినట్లుంది. ఇమీడియట్గా ఆయన క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఒకవేళ వచ్చుంటే జనాల ముందు ఏమైంటావు? నీకు ఇరవై నాలుగు గంటలు రాజకీయమే, స్త్రీ అంటే నీకు విలువ లేదు. ఈరోజు ఒక పాప పైన మాట్లాడుతున్నావు, మీ మీడియా సోదరులకు కూడా తెలుసు అతని స్త్రీ పైన విలువ లేదనేది. గత రెండు నెలల ముందు చూసుంటారు. మా భార్య పైన, మా సతీమణి పైన కూడా ఏ విధంగా అతని సొంత నెంబర్ నుంచి మీడియాకు పంపించాడు మీకందరూ తెలుసు. మేము అయినా అడగల. అంటే స్త్రీకి ఒక చిన్న ఒక చిన్న పాటి ఉండొచ్చు, పెద్ద స్త్రీ ఉండొచ్చు. మహిళ అంటే భారతదేశంలో మనకి అక్క, చెల్లి, అమ్మ అందరితో సమానం అనుకుంటాం. కానీ నువ్వు ఆ విధంగా ప్రవర్తిస్తున్నావు ఈరోజు.